మమ్మల్ని తీసుకుపోయిన ఇల్లు ఏదైతుందో అదొక ముస్లిం ఇల్లు. అక్కడ హిందూ మతమా ముస్లిం మతమా అనేది ప్రశ్న కాదు. అది ముస్లిం ఇల్లు అయినా ఆ ఇల్లు మీద అంత మన వార్తాపత్రిక పేపర్లు కప్పుకున్నారు. వాళ్ళు ఎక్కడో పోయారు, లేదు వాళ్ళిద్దరు. కానీ చాలా కష్టపడతారండి, చాలా బాధపడతారండి. అప్పుడు తిండి దొరకదండి. వాళ్ళ కష్టం ఉన్నా కూడా మిగతా వాళ్ళ కష్టాన్ని గుర్తించడంలో, అది పేదవాళ్ళని గుర్తించడంలో, ఒక ముస్లిం కుటుంబాన్ని గుర్తించడం అనేది ఒక గ్రామంలో ఉండేటువంటి ఒక మత సామరస్యం. వాళ్ళు ముస్లింలు కాబట్టి మనం వాళ్ళ పేరు చెప్పొద్దు. ఈ మధ్యన క్రికెట్ ఆటలో ఒక ఆమె అద్భుతంగా ఆడింది. ఆమె క్రిస్టియన్. ఆమె భారతదేశానికి వరల్డ్ కప్ రావడానికి ఆమె ఆటనే కారణం, అంత బాగా ఆడింది. కానీ మీరు సోషల్ మీడియాలో రకరకాలుగా ఆమె గురించి రాస్తున్నారు. దేశానికి ఆమె ఇంత కీర్తి తీసుకొచ్చింది, దేశం గర్వపడేలాగా ప్రపంచ కప్పును తెచ్చింది అనకుండా ఆమె క్రిస్టియన్ కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నారు. ఆమె 5 స్టార్ హోటల్ ఉంటుంది, బాగా తిండి ఉంటుంది, లక్షల రూపాయలు. ఏం కష్టమైంది ఈమెకు, ఏం కష్టమైంది ఈమెకు? ఆమెనేమో ఆట ఆడడానికి నాకు చాలా మైండ్ చాలా కష్టమైంది, రాత్రంతా టెన్షన్ ఉన్నది అని ఏదో చెప్తుంది. తను క్రిస్టియన్ కాబట్టి తన పట్ల ఒక యాటిట్యూడ్ ఉందనేది వాళ్ళకు ఒకసారి ఆమెను తీసేశారు కూడా. క్రిస్టియన్ మళ్ళీ ఆటలో తీసుకున్నారు. ఒక మహిళ అంతర్జాతీయంగా ప్రఖ్యాతి దేశానికి తీసుకొస్తే ఆమె దేశానికి గర్వపడ కారణం అని చెప్పుకునే బదులుగా ఆమె క్రిస్టియన్ అయినందుకు ఆమెను ఇష్టం వచ్చినట్టుగా అంటున్నారు.